Shri Suravaram Sudhakar Reddy గారు ఈరోజు మనందరి నుంచి దూరమైనటువంటి ఈ పరిస్థితుల్లో శోకతప్త హృదయంతో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడమే కాకుండా వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. అట్లాగే వారు విద్యార్థి దశ నుంచి ఏఐఎస్ఎఫ్ఐ నాయకుడుగా మొదలుపెట్టినటువంటి రాజకీయ జీవితం ఈ దేశంలోనే cpi పార్టీకి కార్యదర్శిగా రెండుసార్లు పనిచేసే స్థాయికి ఎదగటం అంటే ఎంతో నిబద్ధత, ఎంతో క్రమశిక్షణ, ఎంతో పట్టుదల, వారు నమ్మిన సిద్ధాంతానికి చివరి వరకు కట్టుబడి పనిచేయటం వలనే అది సాధ్యమైంది తప్ప అది మామూలు విషయం కాదు. తెలంగాణ ఒక మారుమూల గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి Suravaram Sudhakar Reddy గారు చిన్ననాటి నుంచే ప్రజల పక్షాన నిలబడి ప్రజల పౌర హక్కుల గురించి, వారి జీవితాల్లో మార్పు రావాలని, జీవన స్థితిగతులు మెరుగుపడాలని వారి చివరి వరకు పోరాటం చేసినటువంటి విషయం మనందరికీ స్ఫూర్తిదాయకం. వారు భారత కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నప్పటికీ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రతి సందర్భంలో కూడా ఆయా ప్రభుత్వాలతో ప్రజల పక్షాన నిలబడి వారి అవసరాల కోసం పోరాడిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆనాడు 2004 కంటే ముందు విద్యుత్ పోరాటాల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయటమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాల ద్వారా తీసుకొచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో వారి ఆలోచనలు కూడా పొందుపరిచి తీసుకొచ్చిన విషయం కూడా మనందరం ఈరోజు గమనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి సుదీర్ఘ రాజకీయ జీవితం ఈనాటి సమకాలీన రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి అందరికీ ఆదర్శమని, వారి భాష కానీ లేకపోతే వారు మాట్లాడినటువంటి విమర్శలు కానీ అన్నీ కూడా ఒక సహేతుకంగా ఆలోచన చేసేటట్టుగా ఉండేవి తప్ప ఎప్పుడూ ఒక పరుష పదజాలం కానీ లేకపోతే ఒక శత్రుభావంతో కానీ ఎప్పుడూ వారు మాట్లాడినటువంటి పదాలు నేను ఇంతవరకు గమనించలేదు. చిన్నప్పటి నుంచి వారిని మహబూబ్నగర్ జిల్లాలో రాజకీయాలు మొదలు దగ్గర నుంచి కూడా వారిని గమనిస్తున్నటువంటి వ్యక్తిగా, అత్యంత అభిమాన నాయకుడిగా మేమందరం.